మంత్రి లోకేష్ ప్రస్తావించే రెడ్ బుక్ పేరు వింటే వణుకెందుకని ప్రశ్నించారు టీడీపీ మాజీ ఎమ్మెల్సీ buddha venkanna. బుక్ పేరు వింటేనే భయపడుతున్నారు, ఇక అందులో ఉన్న పేర్లు తెలిస్తే పరిస్థితి ఏంటని ఎద్దేవా చేశారు. రాష్ట్రం రావణ కాష్టం అవుతుందని పిచ్చి పిచ్చిగా వాగితే నాలుక కోస్తామని మాజీ మంత్రి కొడాలి నానిని బుద్ధా హెచ్చరించారు. ఇక మిథున్ రెడ్డిని పుంగనూరు ప్రజలు చీదరించుకున్న ఘటన నిన్న చూశామని, డబ్బు మదంతో తండ్రి కొడుకులు దాడులు చేయిస్తున్నారని ఆయన మండిపడ్డారు. వీరిద్దరూ చంద్రబాబు పవన్లను ఓడించేందుకు వందల కోట్లు ఖర్చు చేశారని బుద్ధా ఆరోపించారు. చంద్రబాబు పుంగనూరు వస్తే దాడులు చేయించింది మీరు కాదా అని మిథున్ రెడ్డిని ఆయన ప్రశ్నించారు.
కొడాలి నాని ఏం మాట్లాడాడు, ఎన్ని బూతులు మాట్లాడాడు, చంద్రబాబు గారిని ఏం మాట్లాడాడో తెలుసు కదా. కొడాలి నాని గారు ఒక వెధవ. వాడు అధికారంలో ఉండగా థియేటర్, సినిమా థియేటరు, చర్చ్ థియేటరు ఆక్రమించాడు. ఇవాళ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వెనిగండ్ల రాము నిజాయితీగా ఎవరైతే పార్ట్నర్లు ఉన్నారో వాళ్ళకి అప్పచెప్పాడు. అది రావణ కష్టమా? అది రావణ కష్టమా? అంటే ఎవరి ఆస్తులు వాళ్ళకి అప్ప ఇప్పుడు మిథున్ రెడ్డిని peddireddy ని ఎవరి ఆస్తులు వాళ్ళకి అప్పచెప్పమన్నానా లేకపోతే నాకు అప్పచెప్పమన్నానా? నాకు నాకు అప్పచెప్పమంటే రావణ కష్టం అయింది. ఎవరైతే దోచుకున్నారో వాళ్ళకి అప్పచెప్తే రావణ కష్టం అయింది. ఈ కొడాలి నాని, వంశీ వీళ్ళందరూ పిల్లులు పులి వేషం కట్టుకొని జగన్మోహన్ రెడ్డిని కూడా మోసం చేశారు. పులి వేషం కట్టుకొని మేము పుల్లు అని జగన్మోహన్ రెడ్డిని కూడా మోసం చేస్తే జగన్మోహన్ రెడ్డి ఆ నిజమే నమ్మించాడు వీళ్ళు పుల్లు అనుకొని. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక పారిపోయారు చూసారా ఈ పిల్లులు. కొడాలని రావణ కష్టంగా మారి మారితే నీ నెత్తి మీద పెట్రోల్ బస్సు తగలబెట్టేవారు తెలుగుదేశం కార్యకర్తలు. కానీ మేము ఆ పని చేయట్లేదంటే ఏంటి? ఇది రామరాజ్యం, మీరు నడిపింది రావణ రాజ్యం, మీరు మీరు చేసింది రావణ కష్టం, మేము చేసేది రాముడి పరిపాలన. ఇక నుంచైనా నోరు మూసుకో నువ్వు. పిచ్చి పిచ్చి వాగలు అయితే నాలుగు కోస్తాం ఏంటనుకుంటున్నారు? ఓకే తమ్ముడు.